The best.
బాబా బాబా ఏందన్నా ఇంత పెద్దది ఈడ పెట్టుకుని మనం ఏడాడనో పరిగెత్తాము.
అంటే అది కాదులేరా, దీనికి ఒక మ్యాటర్ ఉంది. ఫస్ట్ మనం కెమెరాలు సెట్ చేసి నైట్ వర్షన్, మళ్ళా నైట్ వర్షన్ బయట పెడదాం.
మ్యాటరా? నైట్ వర్షనా? ఏంది అప్పుడే నైట్ వర్షనా?
లైట్ ఉందా నీ దగ్గర?
ఏ లైట్
చిన్న లైట్. ఓకే,
చెక్ చేస్తా. బ్రో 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 అన్న ఇది పట్టుకో, ఒక్క నిమిషం లైట్ చేస్తా.
అందుకే చెప్పింది నైట్ వర్షన్.
ఏంటిది?
చూడు పైన
ఏంటి మ్యాటర్ ఇప్పుడు ఎట్లా?
మ్యాటరా, నిమిషం చెప్తా.
ఇంకోటి లాంగ్ పెట్ట.
ఇంకో mobile, wifi mobile, wifi mobile అక్కడే ఉంది.
క్యా సౌండ్ ఇప్పుడు సౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది అర్థం కావట్లే.
ఇది చంపుతాను కదా చలి.
చలి. యా.
మెయిన్ మ్యాటర్ ఏం లేదు అబ్దుల్. ఏమైంది? నువ్వు అనుకున్నంత సీరియస్ ఏం లేదు ఇక్కడ.
ఏంటి?
యాక్చువల్లీ ఏంటంటే నా చిన్నప్పటి నుంచి తెలుసు నాకు ఇది.
ఇది
ఇది మా ఊరు నుంచి పులివెందుల రూట్ నువ్వు చూసినావు కదా ఇప్పుడు
అవును.
నువ్వు క్యాప్చర్ అవుతుందా ఫేస్? నా చిన్నప్పటి నుంచి తెలుసు ఇది.
ఓకే
ఇది ఏ ఏ దానికి మూతపడిందో తెలియదు, తెలిసినా అది కరెక్ట్ రాంగా నాకు తెలియదు. అందుకే నేను నీకు కూడా చెప్పట్లేదు అండ్ మీకు కూడా చెప్పట్లేదు.
ఓకే.
ఇంత చలికి ఇంత నైట్లో ఎందుకు వచ్చినామంటే చాలామంది అంటే మేము అక్కడ చూసినాము అలా అయింది ఇలా అయింది అన్నారు, కానీ రియల్ ఏంటో ఎవరు తెలియదు.
ఓకే ఓకే.
సో మనం ఈరోజు వీడియోలో లాగా కాకుండా కూడా మామూలుగా ఇప్పుడు మనం నేను పోయిన ఆ నైట్లో ఆడ ఏం లేదని చెప్తే నమ్మరు, ఓకేనా? అందుకని చెప్పేసి మనం ఫుల్ డేటా తీసుకొని చూసుకొని ఏమన్నా ఉందంటే ఉంది, లేదంటే లేదు, అంతే.
ఓకే. జస్ట్ ఇది ఒక మన ఎంటర్టైన్మెంట్లో అనుకో.
Entertainment, homework, అర్థమైందా?
okay. అర్థమైంది, అర్థమైంది.
మామూలుగా మనం ఎక్కడ పోయినా ఏం చేస్తాం, సేమ్ అదే.
అంతే. బట్
ఏమంటే ఇది మనకు తెలిసిన మన ఏరియా కాబట్టి ఒకటి కాదు నాలుగైదు స్టోరీలు చెప్పినారు.
ఓకే. అచ్చా అచ్చా.
కానీ ఈ ఊర్లో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు,
ఓకే.
ఇది మా ఊరు దగ్గరనే కదా, ఫ్రెండ్స్ అయితే క్లాస్మేట్లు కూడా ఉన్నారు.
అవును అవును.
వాళ్ళకి అడిగితే లేదు మాకు కూడా అంతగా తెలియదు దీని గురించి అన్నారు. అండ్ నైట్ టైంలో ఎవరు రారంట అస్సలు,
ఏం లేదన్నా కూడా నైట్ టైం ఎవరు రారు.
నైట్ టైంలో రారు. అండ్ డే టైంలో నేను వచ్చి డ్రోన్ షాట్ తీసి అన్నీ చేసిన,
ఓకే. ఓకే ఓకే.
ఏమంతగా అంటే ఇదిగా అనిపించలే. దీనిపైన ఇప్పుడు పర్సనల్గా ఎవరెవరు మాట్లాడుకుంటుంటారు కదా, అలాంటి రూమర్స్ తప్ప పక్కా రూమరు ఇది దీనికి ఈ స్టోరీ పెడదాము, ఈ స్టోరీ వీళ్ళకి చెప్దాం అన్నట్టు ఏం లేదు.
ఓకే ఓకే ఓకే
ఓకేనా? సో మనం ఇప్పుడు ఒక గంట కానీ రెండు గంటలు కానీ ఉండి మనకి ఏమైనా అనిపిస్తే కనిపిస్తే చూపిస్తాం, లేదా కన్నా ఈ ప్లేస్ గురించి వివరణ చేస్తాం.
okay.
ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ ఇంతకు మనలో మన మాట
ఇందాక వచ్చిన సౌండ్ ఏంది?
అదే, ఎవరన్నా ఉన్నారా?
ఇప్పుడు నువ్వేమో లేదంటున్నావు, కానీ ఇప్పుడు రాగానే వచ్చిన సౌండ్ ఏది?
అంటే let's see. ఎవరిని
చూసావా?
ఇంట్లో ఎవరన్నా ఉన్నారా?
వెళ్దామా? పోదా.
మధ్యాహ్నం చూసినా కానీ ఇంట్లో ఎవరు కనపడలేదు.
మధ్యాహ్నానికి రాత్రికి తేడాలే.
బా నువ్వు కూడా జాగ్రత్త, నేను ఏం లేదని చెప్పేసి నువ్వు కేర్ఫుల్గా ఉండకు. ఎవరన్నా ఉన్నా కూడా చిన్న పాముని కూడా పెద్ద కర్రతో కొట్టమన్నారు.
సరే, మేబీ సైకో వాళ్ళు ఉండొచ్చు అని నేను
అది కూడా ఉండొచ్చు, ఎందుకంటే మెటీరియల్ ఇవన్నీ ఉన్నాయి.
అదే సైకో గల్ అంటే దొంగతనానికి వచ్చినా కూడా సైకోగానే బిహేవ్ చేశాడు.
ఫ్రెండ్స్, నేను ఆ స్పాట్లో ఉన్నప్పుడు నాకు దొరికిన ఫుటేజ్ ఇది. అండ్ ఈ ఫుటేజ్తో పాటు ఈ వీడియో క్లిప్ని కూడా యాడ్ చేస్తున్నాను చూడండి.
ఎట్లా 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 ఇప్పుడు లైక్ ఫ్లాష్ ఫ్లాష్
ఏమైంది ఏమైందిరా?
పాస్ అయినట్టు అనిపిస్తుంది అక్కడ.
ఎక్కడ
నీటన్నా లైటింగ్ ఆపోజిట్లో ఏమన్నా రోడ్ సైడ్ లైటింగ్ ఏమో,
ఎవరు లేరులేరా?
అది ఆపోజిట్ లైటింగ్ లేకుంటే ఏదబ్బా.
And guys, welcome to Ontari Vihari another. దీనికి పేరేం పెట్టలేను, ఎందుకంటే దీని గురించి నాలుగైదు స్టోరీలు ఉన్నాయి. కానీ ఏ స్టోరీ ఏం పెట్టాలో ఆ స్టోరీ నుంచి పేరు తీసుకొని పెట్టాలో నాకు అర్థం కాలేదు. అందుకే the game is start అని పెట్టాను. చూద్దాం, ఫస్ట్ హోంవర్క్ చేస్తాం ఈరోజు నైట్. ఒకవేళ ఏమన్నా అనిపించినా కనిపించినా మీకేమన్నా ఇంట్రెస్ట్ ఉన్నా మీరు చెప్పిన గేమ్ ఇక్కడ ఆడేదాన్ని నేను రెడీగా ఉన్నాను. ఏం లేదు అన్న అంటే ఇంకో place next let's go Karnataka. Karnataka వెళ్ళాలని అబ్దుల్ కూడా వచ్చాడు ఇప్పుడు. ఎందుకు క్లోజ్ అయిందంటే మన చిన్నప్పుడే అప్పుడు పెద్ద పెద్దవి ఉంటాయి కదా స్టోరీలు, దయ్యాలు ఆత్మలు ఇంకోటి, కానీ రియల్ స్టోరీ ఏదో మనకు కూడా తెలియదు. ఎగ్జాక్ట్గా లోపలికి రాగానే అబ్దుల్ది ఒక అంటే మేము మీ కెమెరాలో అంటే నైట్ వర్షన్లో కనపడింది కదా, అది మామూలుగా విజిల్స్ మీరు చూశారు, కానీ ఒక ప్రెజెన్స్ ఫీల్ అనేది ఉంటుంది కదా, అంటే మేము ఇద్దరమే ఉన్నాము, అది కాకుండా చుట్టూ చీకటి, చాలా రాత్రి అయింది. అండ్ దీని గురించి నాకేం తెలియదు అని చెప్పేసి అబ్దుల్ అన్నాను కదా, అబ్దుల్ అప్పుడే డౌట్ పడ్డాడు. అంటే అన్న ఏం తెలియదు అని అంటే ఇది ఏమైనా చాలా పెద్దది హండ్రెడ్ స్టోరీ ఉందేమో, నాకు చెప్తే నైట్లో వచ్చినప్పుడు ఏదైనా కంగారు పెడతాడేమో, ఆఫ్టర్ షూట్ చెప్తాడేమో అని అనుకున్నాడు. అండ్ దిక్కులు దిక్కులుగా చూస్తున్నాడు, అసలు ఏంట్రా బాబు లోపల ఇట్టుందని చెప్పేసి. అండ్ <laughs> నాకైతే కొంచెం మంచి ఫీల్ ఉంది.
మెషిన్ ఇది. हाँ, आवाज आ रहा है, आवाज आ रहा है।
గజ్జల సౌండ్ వస్తుంది. హలో, అదే చెప్పండి. హలో, ఏందిరా పైన సౌండ్? అబ్దుల్
ఆ,
ఇప్పుడు కాదు, నైట్ పన్నెండుకి వద్దాం. ఎంత టైం ఇప్పుడు? నైట్ పర్సన్ రికార్డ్ అవుతూ ఉంటుంది. టైం ఎంత?
అది
పక్కరా సౌండ్ వస్తుంది కదా, వినపడలే నీకు?
వినపడుతుంది.
ఇక్కడ మట్టిలో వస్తుంది. ఇది పాత ఫ్యాక్టరీ కదరా, వెరైటీస్. ఇప్పుడు మనం చాలా వరకు ఇలాంటి ఫ్యాక్టరీలో పోలేదు కదా, దీంట్లో ఏమన్నా ఉంటాయి. రా నైట్ పర్సన్ అంటే రికార్డు కానీ. అబ్దుల్ మెయిన్ బ్యాగ్ తీసుకురాలేదురా నువ్వు, అది నీ బ్యాగ్ తెచ్చుకున్నావు. నేను ఏమో అని సడన్ వచ్చాను బ్యాగ్ వెళ్ళి.
సరే మళ్ళీ వద్దామా? చల్.
ఉండేది. కుక్కలు ఏంది ఏమైనా అరుస్తున్నాయి గైస్? నేను అసలు ఏముండదులే అనుకుని వచ్చిన.
అసలు ఏం లేదు ఇక్కడ, దీనికి సంబంధించింది లేదు కాదు ఇది.
ఊర్లో వాళ్ళకి అడగలరా ఈ వీడియో చూపించి? ఊర్లో వాళ్ళకి ఎవరికో ఒకటి తెలిసి ఉంటుంది దీని రియల్ స్టోరీ. పద బ్యాగ్లో లెక్క. సో ఫ్రెండ్స్ అలా చెప్పేసి అంటే నేను బ్యాగ్ కోసం అయితే వెళ్ళట్లేదు, నాకు కొంచెం టైం కావాలి. అంటే ఇంకొక టూ అవర్స్ తర్వాత వద్దాము, ఇప్పుడు ఆల్రెడీ టెన్ అయింది కదా. అండ్ మళ్ళీ రిటర్న్ రావాలంటే ఇప్పుడు ఆల్రెడీ మన అబ్దుల్ ఏమంటాడు, అన్న ఈ వీడియో పోస్ట్ చేయి అండ్ ఊరి గురించి తెలుసుకో, తర్వాత మనం అంటే ఈ ఫ్యాక్టరీ గురించి తెలుసుకో, ఊర్లో ఎవరికైనా అడిగి ఆ తర్వాత మనం వద్దాం అంటాడని చెప్పేసి నేను జస్ట్ బ్యాగ్ మీద సొట్టేసి ఒక టూ అవర్స్ అలా స్పెండ్ చేద్దాం అనుకున్నాను. అంతలోనే సడన్గా ఇంకా కుక్కలు అయితే చాలా గట్టిగా అరిచాయి. ఏంటబ్బా అని సడన్గా తిరిగి చూస్తే కనుక చిన్న ఏదో మబ్బు లాంటి ఆకారం అయితే కనపడింది మాకు అక్కడ. ఇప్పుడు దాకా లేదు కదరా అరుపు, ఏందిరా అయితే ఎక్కడి నుంచి వచ్చింది?
డిఫరెంట్గా ఉంది ఇది కూడా. పైన చూడు, సంథింగ్ వస్తుంది.
సార్ లోపల పోయి మళ్ళీ పోయి చూద్దాం ఇంకోసారి. నీకు కెమెరా ఆన్ చేయి. కుక్కలు అబ్దుల్ కెమెరా ఆన్ చేయలే.
ఆన్ మ్యాచ్ వెళ్ళు.
పట్టుకో పట్టుకో.
ఎందుకు దీనిలో ఉన్నా అది కవర్ చేసి
ఓకే గైస్, మీరు చూసింటే కదా నేను ఇప్పుడు ఫోన్లో ఆపరేట్ చేసినాను, ఒక క్యాప్చర్ అయితే చేసిన. మేము చాలాసేపటి నుంచి ఇక్కడ నేను అబ్దుల్ వెయిట్ చేస్తున్నాం. వెయిట్ చేసి లాస్ట్ ఫైనల్గా వెళ్ళిపోతున్నాం. మా కెమెరాలు రెండు, నాది అతనిది ఇద్దరిది వాడే పట్టుకొని వస్తున్నాడు, పోదా వెళ్ళిపోదామని.
సడన్గా ఇక్కడ ఏదో పాస్ అయినట్టు అనిపించింది మనం.
అలా చూసాను ఏందో ఇప్పుడు దాకా ఏం లేదనుకుని, ఇప్పుడు దాకా ఏం లేదని
అదే
అబ్దుల్
దా कहीं कहीं का तुमने क्या, क्या ऊपर ऊपर तुम्हें कहीं हांग दिए ऊपर दिखा मुझे.
ఏ లేదురా, ఈడరా నేను చూసింది,
ఎక్కడ చూసినా అన్న పైన క్లియర్గా
పైన కాదురా, అదో ఈడ. మనం ఆడి నేను చూసినప్పుడు అదో ఈ గోడ చూసిన,
ఏ
ఈ గోడ కాదురా.
నువ్వు ఇక్కడ కాదు పైన టాప్లో చూసాను నేను. సరే ముందు నైట్ వర్షన్ పెడతాను, నైట్ నైట్ వర్షన్ పెడతాను.
రే జతన్ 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 రే, నీ ఎదురుగా ఎవర్రా? ఎవరో ఇట్లా పాస్ అయినారా నిజంగా? పా
నువ్వు అసలు ఏంది లేదు
నిజంగా ఈడు ఏం లేదురా.
మరి ఏంటి ఇదంతా ఏంటంటే మరి ఏం లేకుంటే
ఇంతవరకు జనాలు ఊరికే మామూలుగా మన ఫ్రెండ్స్ నైట్ పూట నిద్ర రాకుండా స్టోరీలు చెప్పుకోవడం తప్ప ఎవరు ఇక్కడ ఏదో ఉంది, ఎవరు చనిపోయారు
అరే మనం ఇంత ఎక్స్పీ ఇప్పుడు ఎంత ఎక్స్పీరియన్స్ అవుతున్నాం కదా మనం.
నైట్ వర్షన్ చూసి తెలుసా?
చెప్తా
నువ్వు ఆడి చూసింది, నువ్వు పైన చూసినా అన్నవే ఆ పక్కన
టాప్లో టాపు
టాపా? నీ భ్రమ, ఎదురుగా లారీలు వస్తానులే, లారీలు లైటింగ్ రా.
సరే నైట్ వర్షన్ చెక్ చేద్దాం.
పా
సరే నైట్ వర్షన్ చెక్ చేద్దాం.
తీసుకో.
చూ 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 light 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 flash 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 flash.
ఏ లైట్ రా ఇదో? ఏహే ఏం లేదులే,
ఏం లేదులే,
ఏం లేదు లేరా.
ఏం లేదు.
నా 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 చూడ నా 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 చూడ నా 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 దా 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 దిగ్ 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 ऊपर दिख ऊपर दिख
ఏంది అది?
దా దా
హలో
देखो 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 देखो
ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు ఎదురుగా చూస్తున్న విజన్ని చూసి థ్రిల్ అయి ఉంటారు, లేదంటే నా పైన డౌట్ పడి ఉంటారు. నేను మాత్రం చాలా పిచ్చెక్కిపోయాను. అండ్ ఈ ఇది ఈ వీడియో ఎందుకు హోంవర్క్ అని చెప్పానంటే, దీని తర్వాత నేను ఫుల్ నైట్ చాలామంది ప్రముఖుల్ని, అంటే గవర్నమెంట్ ఆఫీసర్స్ని అండ్ తర్వాత ప్రభుత్వ అధికారుల్ని అండ్ తర్వాత నా ముఖ్యమైన ఫ్రెండ్స్ని కూడా తీసుకెళ్ళి ఇక్కడ వీడియో చేయబోతున్నాను. అండ్ ఆ వీడియో ఒక ఎపిసోడు రెండు ఎపిసోడ్లో కాదు, ఎన్నో ఎపిసోడ్లైనా రావచ్చు. కానీ ఇక్కడ ఏముంది ఏం లేదు అని తేల్చుకునేంత వరకు నేను మాత్రం మా ఊరిని వదిలే ప్రసక్తే లేదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రత్యేక ప్రసారం ఓన్లీ నా హేటర్స్ కోసం. ఎందుకంటే నైట్ వర్షన్లో చూపించింది ఇది గోప్రోలో చూపించింటే మాకు అర్థమయ్యేది అని చెప్తారు కొన్ని వీడియోలు క్లిప్పులు తీసుకొని. సో వాళ్ళ కోసం కూడా ప్రత్యేకంగా గోప్రో వ్యూ కూడా పెట్టబోతున్నాను. అండ్ మీరు తలకాయలు అవి ఇవి గోక్కోవాల్సిన అవసరం లేదు, ఎలా ఉండేది అలాగే పెడుతున్నాను. అండ్ నీట్గా చూడండి. And my dear only haters, మీకోసమే ఈ ప్రత్యేక ప్రసారం. Enjoy this clip.
ना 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 दा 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 देख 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 ऊपर देख ऊपर देख
ఏందిరా అది?
దా దా
హలో,
देखो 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 देखो
ఏందిరా ఇది మాయమై?
నా నా వా ఏది నాది?
ఇంత పైకి పోతే మనం ఏడపోతాం రాడికి.
ఇదమ్మా జీవితమయ్యా.
సరే, దానికి పైకి పోయేదానికి రూట్ ఎటు ఉందో చూద్దాం. మొత్తానికి ఎన్ని రోజులు అయింది పెద్దనా ఫ్యాక్టరీ మూసేసి?
ఓయమ్మ సుమారుగా అయింది. ఐదారు సంవత్సరాలు అయింది.
ఐదారు సంవత్సరాల? అంటే మామూలుగా నైట్ పూట అయితే ఎవరు పోరు పోరు.
ఆహా.
ఇంకా కనపడిందంటే నీకు తెలిసిన వాళ్ళు అంటే నమ్మ నమ్మకస్తులే చెప్పినారా ఇట్లా మాకు
యా సబ్బు అయితే అంటారు, అది ఇది అని అంటూ అంటారు అంతే.
సప్పుడు అవుతుంది, సప్పుడు అయితే ఫుల్ అవుతుందా?
అది
మీరు పోలేదా ఎప్పుడట?
అది ఆహా, ఏమో ఎక్కడ పోలే.
ఎవరికైనా ఏమైనా కనిపించడం కానీ అట్లా జరిగిందా?
ఏమో అంత మనకు తెలియదు, ఏమో ఉన్నాయని అంటుంటారు అంతే, మనకు అంత పబ్లిక్ ఏం తెలియదు.
పబ్లిక్గా తెలియదు.
ఆహా.
సర్లే పెద్దన్న.
బెస్ట్.